హాయ్ అండి, అందరికీ నమస్కారం. మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే రైతు భరోసా గుడ్ న్యూస్ అయితే చెప్పారు సీఎం గారు రేవంత్ రెడ్డి గారు. ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న మన రైతన్నలకైతే రైతు భరోసా డబ్బులు అనేది రైతుల ఖాతాలో అయితే జమ చేస్తున్నామని చెప్పడం అయితే జరిగింది పండగ ముందు నుంచే. సో ముందుగా ఏ ఏ రైతులకైతే ఈ మన రైతు భరోసా డబ్బులు అయితే వస్తాయి, అదేవిధంగా మనకి ఏ పంట వేసిన వాళ్ళకి మాత్రమే వస్తుందని మనకి చాలామంది రైతన్నలు అయితే డౌట్ అయితే ఉండొచ్చు. సో దాంతోపాటు మన తెలంగాణలో ఉన్న కౌలు రైతులకి అలాగే కూలీలకి కూడా గతంలో హామీ అయితే ఇచ్చారు. హామీ ప్రకారంగా ఏమైనా డబ్బులు వచ్చే ఛాన్స్ ఉందని చాలామంది అడుగుతున్నారు. అదేవిధంగా మనకైతే రైతు భరోసా గైడ్లైన్స్ కూడా రిలీజ్ అయితే చేశారు కాబట్టి ఆ గైడ్లైన్స్ ఏ విధంగా ఉంది, మన ఖాతాలో డబ్బులు ఎప్పటి నుంచి పడుతున్నాయి అనేది మనం అయితే తెలుసుకుందాం, ఓకేనా. అలాగే వీడియోని మాత్రం మీరైతే లైక్ చేయండి, మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకుంటే మన కోసం ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే వీడియో అయితే తీసుకొస్తాం, మీరైతే వీడియో అయితే చూడవచ్చు, ఇన్ఫర్మేషన్ తెలుసుకోవచ్చు, ఓకేనా. ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. వీడియో లైక్ చేసేయండి. ముందుగా చూసుకుంటే మనకి రైతు భరోసా డబ్బులు జూన్లో రావాల్సి ఉంది. సో అందరికీ తెలిసిన విషయమే, ఎప్పుడైతే మనం పత్తి విత్తనాలు వేస్తామో అప్పటి నుంచి మనకైతే ఈ డబ్బులు అయితే రావాలి. కాకపోతే అప్పటికే మనకైతే ప్రభుత్వం నుంచి ఎలాంటి రెస్పాన్స్ అయితే లేదు. ఈసారి వచ్చేసి మేమైతే డబ్బులు అయితే ఇస్తున్నామని వాళ్ళే ముందుకైతే రావడం అయితే జరిగింది. ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న రైతన్నలకైతే వానాకాలం పంట పెట్టుబడి సాయం కింద వానాకాలం అయిన తర్వాత వస్తుంది. మొత్తానికి చూసుకుంటే ఏదైతే హామీ ఇచ్చారో హామీ ప్రకారంగా ఎకరానికి 7,500 వానాకాలం పంట డబ్బులు అనేది ఈ దసరా సందర్భంగా వచ్చేసి ముందుగానే రీచ్ చేస్తామని చెప్పడం అయితే జరిగింది. సో ఈ రోజున చూసుకుంటే 6వ తారీఖు, 6వ తారీఖు కాకుండా మనకైతే 9వ తారీఖు లేదా రేపటి 7వ తారీఖు నుంచి ప్రతి ఒక్కరి రైతన్నల ఖాతాలో డబ్బులు అయితే జమ చేస్తున్నామని కూడా హామీ అయితే ఇచ్చారు. కాకపోతే కొన్ని గైడ్లైన్స్ అయితే రిలీజ్ చేయడం అయితే జరిగింది. ఏ విధంగా ఉందంటే మన తెలంగాణలో ఎవరైతే సాగు చేసే భూమి ఉంటుందో వాటికి మాత్రమే మేము రైతు భరోసా అయితే ఇస్తాం. అది కూడా మేము అధిక మొత్తంలో ఉన్న సాగు చేసే రైతు భూమి ఉంటే మాత్రం వాటికి మేము డబ్బులు అయితే ఇవ్వబోము అని చెప్పడం అయితే జరిగింది. ఎవరైతే సన్నకారు రైతులైతే ఉంటారో వాళ్ళకి మాత్రమే మేము రైతు భరోసా డబ్బులు అనేది అందించేస్తున్నామని చెప్పడం అయితే జరిగింది వ్యవసాయ శాఖ మంత్రి గారు తుమ్మల నాగేశ్వరరావు గారు, అదేవిధంగా సీఎంగా రేవంత్ రెడ్డి గారు. సో మనకైతే గతంలో ఉన్న ప్రభుత్వం వచ్చేసి ఎకరానికి 10,000 అయితే ఇస్తే ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం ఏకంగా 15,000 హామీ అయితే ఇచ్చి హామీ ఇచ్చినట్టే ఇచ్చి దాని తర్వాత డబ్బులు అయితే ఇవ్వలేదని చాలామంది రైతన్నలు అయితే చెప్తున్నారు. ఎందుకంటే గతంలో జూన్లో రావాల్సిన వానాకాలం పంట పెట్టుబడి సాయం కింద ఇప్పటికే వానాకాలం ముగిసింది, ఇప్పుడు మళ్ళీ వేరే పంటలు కూడా వేస్తున్నామని చెప్పారు. సో ఇప్పుడు దాకా మాకైతే డబ్బులు అయితే రాలేదని చాలామంది రైతన్నలు అయితే బాధపడుతున్నారు. సో వాళ్ళందరి కోసం ఈసారి డబ్బులు అయితే విడుదలైతే చేసేస్తుంది. అలాగే కౌలు రైతులకి అలాగే కూలీలకి మాత్రం ఎలాంటి అప్డేట్స్ అనేది మనకైతే ఇవ్వలేదు అని తెలుసుకోండి. ఎందుకంటే ఓన్లీ రైతులు ఎవరైతే ఉంటారో సన్నకారు రైతులు వాళ్ళకి మాత్రమే ఈసారి డబ్బులు అందించేస్తుంది కాంగ్రెస్ ప్రభుత్వం, ఓకేనా. సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం మీరైతే మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకుని, అలాగే మీకు అయితే డబ్బులు వచ్చిన తర్వాత వీడియో కింద కామెంట్ అయితే చేయండి. Thank you for watching. జై హింద్.